వింటున్నారా? ఏట్లో ఉన్నప్పుడు ఏరొస్తుంది, యేసయ్యా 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 అన్నాడంట ఏట్లో ఉన్నప్పుడు. ఏరు దాటిన తర్వాత ఏసెవ్వడ్రా అన్నాడంట మనోడు. హలో, ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, వారు తృప్తి పొంది మేత దొరకగా, డబ్బులు దొరికినప్పుడు, భార్య దొరికేసరికి, ఉద్యోగం దొరికేసరికి, కొడుకు దొరికేసరికి, బిడ్డ దొరికేసరికి, అల్లుడు దొరికేసరికి, పొలము దొరికేసరికి, వింటున్నారా? పేరొచ్చేసరికి స్టైల్ మారిపోతుంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. ఆమేన్. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. ఏ రేంజ్కైనా తీసుకోపోని, ఫ్లైట్లో అయినా దింపని, ఏరోప్లేన్ అయినా దింపని, ఫ్లైటే మన ముందొచ్చి నిలబడినా, కారే మన ముందొచ్చి నిలబడినా, లేకపోతే తినడానికి కారమే ఉన్న.